ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. ఐం సరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయేకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. శ్రీమహాగణాధిపతయే నమః. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. ఓం శ్రీ సూర్యనారాయణాయ నమః. ఓం వజ్రనఖాయ విద్మహే తీక్ష్ణదగ్గుష్ట్రాయ ధీమహి తన్నో నారసింహ ప్రచోదయాత్. శ్రీ లక్ష్మీ నారసింహస్వామినే నమో నమః. ఈ ఛానల్ను వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా మకర సంక్రాంతి శుభాకాంక్షలు, అలాగే భోగి మరియు కనుమ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ యొక్క జనవరి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనకి ఈ మకర సంక్రమణం అనేటటువంటిది అనగా మనకున్న ద్వాదశ రాశుల్లో సూర్య భగవానుడు మేషాదిగా మీనరాశి పర్యంతం పన్నెండు రాశుల్లో కూడా రోజుకి ఒక డిగ్రీ చొప్పున ఒక్కొక్క రాశిలో ముప్పై డిగ్రీలు పరిభ్రమిస్తూ దాదాపుగా మేషరాశిలో ఉన్నప్పుడు ఆయన ప్రవేశం జరగంగానే మేష సంక్రమణం అని, వృషభంలో ప్రవేశించిన తర్వాత వృషభ సంక్రమణం అని, అట్లా అన్ని రాశులు కూడా ఆయన సంచరిస్తూ ఇప్పుడు మనకి కాలమానంలో ఉత్తరాయణము దక్షిణాయనము అనేటటువంటి రెండు ఆయనాలు ఉన్నాయి. అంటే మనకి సంవత్సరం ఎట్లయితే విశ్వావసునామ సంవత్సరాలు అట్లా సంవత్సరాలు అరవై ఉంటాయో దాని తర్వాత ఆయనాలు రెండు ఉంటాయి. దాంట్లో సూర్యభగవానుడు కర్కాటక రాశి నుంచి మకర రాశి వరకు సంచరించేటటువంటి ఆ కాలాన్ని దక్షిణాయన పుణ్యకాలం అంటారు. ఈ దక్షిణాయన పుణ్యకాలంలో మానవులకి కోరిక మరియు వాంఛలు నెరవేరటానికి, ఒక క్రమబద్ధీకరణమైనటువంటి జీవితాన్ని అనుభవించటానికి దైవత్వం మీద, మన యొక్క ఆచారాల మీద, సాంప్రదాయాల మీద సరైనటువంటి అవగాహన, వాటి యందు నిర్ణీతమైనటువంటి ఒక దృష్టిని కేంద్రీకరింపజేస్తూ ఎన్నో ఉపవాసాలని, దైవారాధనలో ఎన్నో పూజలు మనకి ఆశ్వీజ మాసం అమ్మవారు, కార్తీక మాసం ఈశ్వరారాధన, పౌష్యమ అలాగే మార్గశిర మాసం, పౌష్యమాసం, ఇట్లా ఈ మాసాలన్నీ కూడా దాటుకుంటూ చాతుర్మాస్య వ్రతాలన్నీ అయిపోయిన తర్వాత సూర్య భగవానుడు ఈ యొక్క జనవరి పద్నాలుగో తేదీన మకర రాశిలోకి తన యొక్క సొంత నక్షత్రమైనటువంటి ఉత్తరాషాఢ నక్షత్రము రెండవ పాదంలో తన యొక్క సంచారాన్ని మకర రాశిలో ప్రవేశం చేస్తూ ఉంటాడు. ఆ మకర రాశిలోంచి మరలా కర్కాటక రాశి వరకు వెళ్ళేంత వరకు, అంటే మిధున రాశి అంతం వరకు కూడా ఆయన పరిభ్రమించే ఈ ఆరు నెలల కాలాన్ని ఉత్తరాయణ పుణ్యకాలం అంటారు. ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో దేవతలందరూ కూడా చాలా ప్రీతిగా సూర్యారాధన, దేవతారాధనలు వారు దేవతలు ఆరాధన చేసుకునేటటువంటి సమయము. కాబట్టి ఉత్తరాయణ పుణ్యకాలంలోనే చాలా విశేషమైనటువంటి గృహప్రవేశాలు కావచ్చు, శంకుస్థాపనలు కావచ్చు, బ్రాహ్మణుల యొక్క ఉపనయనాలు కావచ్చు, అట్లాగే దేవతా ప్రతిష్టలు కావచ్చు, ఇట్లా ఎన్నో విశేషమైనటువంటి లోకహితార్థమైనటువంటి దైవ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో. కాబట్టి ఎప్పుడైతే ఈ సూర్య భగవానుడు మనకి ఈ సంవత్సరం ముఖ్యంగా పద్నాలుగో తారీఖున బుధవారము బహుళ ఏకాదశి బహుళ ఏకాదశి రోజున గండయోగములో బాలవకరణంలో ఈ పౌష్యమాసంలో విశ్వావసు నామ సంవత్సరంలో మధ్యాహ్నం పూట రెండు గంటల నుంచి మూడు గంటల మధ్యలో స్వామివారు సూర్య భగవానుడు ధనస్సు రాశి నుంచి ధనస్సు రాశి నుంచి నిష్క్రమించి మరి మకర రాశిలోకి సంచారాన్ని ప్రారంభం చేస్తాడు ఆయన. అంటే వచ్చేస్తాడు ఆ సమయానికి. సరే, కొన్ని పంచాంగాలలో మనకి రాత్రికాలం ఎనిమిదింటికంటే చెప్పి ఇచ్చారు. సరే, ఎవరి లెక్కలు వాళ్ళకు ఉంటాయి, దృగ్గణితాలని పూర్వగణితాలని రకరకాల గణితాలు ఉంటాయి. ఏదేమైనప్పటికీ ఎక్కువగా మనకి ఈ మధ్యాహ్నం పూట పద్నాలుగవ తారీఖు ఈ యొక్క సమయాన్ని మకర సంక్రాంతి అని మనం చెప్పుకోవాలి. అయితే అపరాహ్న సమయం దాటిపోయింది కాబట్టి ముఖ్యంగా ఈ సంక్రమణం విశేషం ఏంటంటే ఈ ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభంలో ఎవరైతే చనిపోయినటువంటి వారికి, అనగా తల్లిదండ్రులు కావచ్చు, తాత ముత్తాతలు కావచ్చు, వారి యొక్క తాత ముత్తాతలు కావచ్చు, వాళ్ళ ఎందరి యొక్క గోత్రము పేర్లు చెప్పి ఎవరైతే మరి తర్పణాలు వదిలి బ్రాహ్మణుడికి విశేషంగా అన్నదానం కానీ, బ్రాహ్మణులకి విశేషంగా స్వయంపాక దానాలు కానీ, తమకు తోచిన విధంగా గోదానాలు కానీ ఇస్తారో ఆ యొక్క విశేష పుణ్య ఫలితము వారి అంటే వారికి మోక్షప్రాప్తి, స్వర్గప్రాప్తితో పాటుగా ఈ కార్యక్రమాలు నిర్వర్తించడం ద్వారా ఇక్కడ భూలోకంలో వీరి యొక్క సంతతి, వీరి యొక్క వంశము వృద్ధి చెందుతుంది, గోత్రము నిత్యము కూడా వృద్ధి చెందుతుందని చెప్పి మన యొక్క పూర్వీకులు చెప్పి ఉన్నారు. మిథున రాశి మిథున రాశి వారికి ఈ జనవరి పద్నాలుగు నుంచి ఫిబ్రవరి పదమూడు వరకు కూడా మకర రాశిలో ఉన్నటువంటి చతుర్గ్రహ కూటమి, అంటే మిథున రాశి వారికి అష్టమ రాశిలో ఉన్నటువంటి సూర్య భగవానుడు, కుజ భగవానుడు, ఉచ్చస్థితిలో ఉన్నటువంటి కుజ భగవానుడు, బుధుడు, శుక్రుడు. ఈ బుధ శుక్రులు కొంతవరకు అనుకూలించినా కూడా ఏదైనా కూడా అష్టమ రాశి అనేటటువంటిది కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని కలుగజేస్తుంది. దానికి తోడు మిథున రాశిలోనే గురు భగవానుడు ఉండటం, ఒక్క వీరికి మూడో స్థానంలో ఉన్నటువంటి కేతువు అనుకున్నటువంటి కార్యాలయందు గణపతిని ప్రార్థన చేస్తే చక్కగా ముందుకు వెళ్తాయి. ఏదైనా అష్టమ రాశిలో ఉన్నటువంటి సూర్యగ్రహం వలన మీరు అనుకున్నటువంటి కార్యక్రమాలు ఏదైనా సరే ముందుకు వెళ్ళటానికి ఎంత గణపతి పూజ చేసి మీరు ముందుకు వెళ్దాం అనుకున్నా గ్రహస్థితి ముందు మనల్ని కమాండ్ చేస్తూ ఉంటుంది. కాబట్టి సూర్య భగవానుడు అనేటటువంటి వాడు మరి పొలిటీషియన్స్, ముఖ్యంగా పొలిటీషియన్స్ ఎవరైనా సరే కొంతమంది ప్రయాణాలు చేస్తూ ఉన్నప్పుడు కొంచెం జాగ్రత్త పడాల్సినటువంటి, అంటే ఎందుకంటే శత్రువులు అధికంగా ఉంటారు కాబట్టి శత్రువుల వలన వీరికి ఎన్నో రకాలైనటువంటి ఆకస్మిక సమస్యలు పొలిటీషియన్స్కి కలిగే అవకాశాలు ఉంటాయి. అట్లాగే మిథున రాశి వారికి సంబంధించినటువంటి విషయంలో ఎవరైతే అప్పులు చేసి ఉంటారో లేదా బ్యాంకులు, గవర్నమెంట్ బ్యాంకుల ద్వారా అప్పు చదువు, పిల్లల యొక్క చదువు గురించి కానివ్వండి, లేకపోతే వ్యాపారంలో పెట్టుబడులు పెట్టడానికి కానివ్వండి, అట్లాగే ఏదైనా ఒక వివాహపరమైనటువంటి విషయాల్లో కానివ్వండి, సంతానపరమైనటువంటి ఉన్నతమైన విద్యల గురించి ఏదైనా సరే గవర్నమెంట్ బ్యాంకుల్లో ఏదైనా మీరు డబ్బు తీసుకున్నట్లయితే వారి నుంచి మీకు ఒత్తిడి ఎక్కువగా పెరిగే అవకాశం ఉంటుంది. తండ్రి యొక్క అనారోగ్య సూచనలు కూడా ఆర్థికంగా మిమ్మల్ని బాగా బలహీనం చేసేటటువంటి పరిస్థితి కలుగుతుంది. మిథున రాశికి విద్యార్థుల పరంగా చూస్తే కనుక వీరికి సరైనటువంటి ఆ ప్రతిభ ఉన్నప్పటికీ కూడా ప్రస్తుత కాలంలో ఉన్నటువంటి చతుర్గ్రహ కూటమి ద్వారా విద్య యందు సరైనటువంటి ఆ ఫుల్ఫిల్మెంట్ చూపించలేకపోతారు. అంటే సరైనటువంటి ప్రణాళిక లేకపోవటము, ఏదో చదివేస్తూ ఉంటారే తప్ప చదువు మీద కాన్సన్ట్రేషన్ మాత్రం పెట్టలేనటువంటి పరిస్థితి కలుగుతుంది. ఆత్మనిగ్రహ శక్తి అనేటటువంటిది చాలా డౌన్ఫాల్లో ఉంటుంది. ఏదో ఒక అనారోగ్యాలు అనేవి వీరిని పట్టి పీడిస్తూ ఉంటాయి. ముఖ్యంగా తల్లి యొక్క అనారోగ్య స్థితి వలన వీరు సంతానము కొంత ఆర్థికంగా నష్టపోయేటటువంటి పరిస్థితి. అట్లాగే తల్లిదండ్రుల యొక్క సేవ చేసుకునేటటువంటి సమయంలో కొంతమందికి గృహంలో భార్యాభర్తల మధ్య అవసరం లేనటువంటి గొడవలు, ముఖ్యంగా ఆర్థికంగానే గొడవలు వచ్చే అవకాశం ఉంటుంది. అట్లాగే బంధుమిత్రాదులతో ఏది మాట్లాడినా వాటిల్లో మీకు అవమానాలు, అపనిందలు కలుగుతాయే తప్ప సరైనటువంటి పోషకం అనేటటువంటిది ఈ యొక్క మిథున రాశి వారికి లభించదు. అట్లాగే గవర్నమెంట్ జాబ్ హోల్డర్స్ లేకపోతే గవర్నమెంట్ సంస్థల్లో ఎవరైతే మీడియేటర్స్గా ఉంటారో, అంటే విద్యాలయాలకి సంబంధించి, ప్రభుత్వ కార్యాలయాలకి సంబంధించి, ఆర్థిక రంగాలకి సంబంధించినటువంటి వారు, లేకపోతే వైద్య రంగానికి, వైద్యశాలలకి సంబంధించినటువంటి వారు, అంటే కెమికల్ డ్రగ్గిస్ట్స్ అంటారు కదా, అంటే మనకి మందుల షాపులు, మందుల తయారీలు, వీటికి సంబంధించినటువంటి ఎవరైతే బ్రో బ్రోకర్స్ ఉంటారో, అంటే మధ్యవర్తిత్వం చేస్తూ ఉంటారో గవర్నమెంట్ ద్వారా, వారందరికీ కూడా గవర్నమెంట్ నుంచి కొంచెం ప్రతికూలత భావనలు కనిపిస్తున్నాయి. ఏదేమైనప్పటికీ వీరికి దశమంలో ఉన్నటువంటి శని భగవానుడి వలన మిథున రాశి వారికి గ్రహస్థితి అయితే గనక కొంత ప్రతికూలంగా ఉంది. ఉద్యోగాదుల్లో కంపల్సరీ వీరికి కాస్త ఫ్లక్చుయేషన్స్ ఉంటాయి. ఉద్యోగంలో మార్పులు చేర్పుల వలన ఆర్థికంగా చాలా నష్టపోతారు. ముఖ్యంగా గవర్నమెంట్ జాబ్స్కి సంబంధించిన వాళ్ళైతే కనుక ఎక్కువగా ఈ మార్పులు, ఉద్యోగ స్థాన మార్పులు జరగడానికి అవకాశాలు ఉన్నాయి. అప్పులు తీసుకున్నటువంటి వాళ్ళైతే కనుక, అంటే గృహ నిర్మాణాదుల పరంగా కానివ్వండి, లేకపోతే ఫ్రెండ్స్కి ఎవరైనా సరే మాట ఇచ్చి వ్రాతపూర్వకంగా ఎవరైనా మాట ఇచ్చినట్లయితే కనుక వారికి కూడా ఒక రకంగా చెప్పాలంటే నెత్తి మీదకి సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. దాని ద్వారా వీరు కాస్త పోలీస్ స్టేషన్ల దాకా వెళ్ళే అవకాశం ఉంటుంది. గవర్నమెంట్ చలానాలు కట్టడానికి న్యాయస్థానాలకు వెళ్ళేటటువంటి అవకాశం ఉంటుంది. అట్లాగే ప్రయాణాలు చేసేటటువంటి వారు ఎవరైనా సరే కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి. అష్టమంలో ఉన్నటువంటి నాలుగు గ్రహాలు కూడా మరి ఎన్నో రకాలైనటువంటి ఆపదల్ని, ఇబ్బందుల్ని, ప్రమాదాలని సూచించేటటువంటి పరిస్థితి. కొంతమందికి వయసు మీరిన వారికి కావచ్చు, ఎవరికైనా సరే ప్రయాణాలలో ప్రమాదాల ద్వారా మోకాళ్ళకి, మోచిప్పలకి సంబంధించినటువంటి ఎన్నో ఆపరేషన్స్, సర్జికల్ ఇబ్బందులు కూడా జరగటానికి అవకాశాలు ఉన్నాయి. పొలిటీషియన్స్కి అయితే కనుక ఉన్నటువంటి పదవుల్లో కొంతమందికి వారు చేసుకున్నటువంటి కొన్ని దోషాల వలన వారికి ఇప్పుడు ఆ ఎఫెక్షన్స్ ఎక్కువగా కలగటానికి అవకాశం ఉంటుంది. ఉన్నటువంటి ఆ అధికారాలు పోయేటటువంటి అవకాశము, అట్లాగే అధికారుల మధ్య సరైనటువంటి సమన్వయం లేక వారి పై అధికారి వలన వీరు ఇబ్బందులు పడేటటువంటి పరిస్థితి ఈ యొక్క మిథున రాశి వారికి కలుగుతోంది. గృహ కట్టడాలు, గృహాలు కొనటము ఈ విషయాలలో కొంత జాగరూకత చేయటం చాలా మంచిది మిథున రాశి వారు. మిథున రాశి వారికి గ్రహస్థితి అంత బాలేదు. దూర ప్రయాణాలు చేసేటటువంటి వారు దుర్గాదేవి ఆరాధన చేసి దుర్గాదేవి అష్టోత్తరాన్ని కానీ దుర్గాదేవి స్తోత్రాన్ని చక్కగా పఠించి ప్రయాణం చేయండి. ఎటువంటి ఆపదలు కలగకుండా మీకుంటాయి. ఏదైనా కూడా ఆకస్మికంగా మీకు తండ్రి యొక్క సహకారం అందినట్టే అంది మిస్ అయ్యే అవకాశం ఉంటుంది. కొంతమంది ఉద్యోగాలకు ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి దగ్గర దాకా వచ్చి ఆ ఉద్యోగాల్లో మిస్సింగ్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే వీరి పేరు మిస్ అయ్యే అవకాశం ఉంటుంది. అట్లాగే వీరి యొక్క ఆరోగ్య విషయంలో వీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి ఈ నాలుగు గ్రహాలకి జపతపాదులు చేయించుకోండి, నాలుగు గ్రహాలకి స్తోత్రపారాయణలు చేయండి. అట్లాగే లక్ష్మీ నారసింహ హోమానికి మీరు కూడా పార్టిసిపేట్ చేయండి. దాని వలన ఆ యొక్క భస్మధారణ వలన మీకు చాలా చాలా రక్ష కలుగుతుంది, స్వామివారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఏదేమైనప్పటికీ ఈ నాలుగు గ్రహాల యొక్క కలయిక మిథున రాశి వారికి ఎన్నో రకాలైనటువంటి ఫ్లక్చుయేషన్స్, అంటే నాలుగు గ్రహాలు నాలుగు వేలు నాలుగు లక్షల ఎన్నో రకాల కారకత్వాలను ప్రసాదిస్తూ ఉంటాయి. అవి చూస్తున్న దృష్టి ఆర్థికంగా అయితే కనుక విపరీతమైనటువంటి నష్టాలు గవర్నమెంట్ ద్వారా, గృహాల ద్వారా, స్థలాల ద్వారా, లేకపోతే బంధుమిత్రాదుల ద్వారా, లేకపోతే సంతానం ద్వారా, సంతానానికి పెట్టిన పెట్టుబడుల ద్వారా కొంత నష్టాలు చవిచూసే అవకాశం ఉంటుంది. కుటుంబంలో కూడా మీకు ద్వేషాలు, ద్వేషభావాలు ఎక్కువగా అవుతాయి. కుటుంబంలో సరైనటువంటి సౌఖ్య సౌఖ్యత అనేది ఉండదు. సౌఖ్యహీనత్వం మీరు ఎప్పుడూ కూడా ఏదో పరాకు చిరాకుగా ఉండే అవకాశం మిథున రాశి వారికి ఉంటుంది. కాబట్టి వీరు ఎక్కువగా విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణని ఆచరించండి. శుభప్రదంగా సుఖంగా ఉండటానికి ప్రయత్నం చేయండి. ఓం శ్రీ లక్ష్మీ నారసింహస్వామినే నమో నమః.